వేస్టేజ్ వారి డెంట్ అషుర్ టూత్ పేస్ట్, ఇది డాబర్ రెడ్ టూత్ పేస్ట్. ఈ ఈ యొక్క రెండు పేస్టుల యొక్క పనితనం చూద్దాం, డెమో చూద్దాం. ప్రతి ఒక్కరు దీని వీడియోని చూడండి. ఇది డెంటస్ అషూర్ టూత్ పేస్ట్, ఇది డాబర్ రెడ్ వారి టూత్ పేస్ట్. చూడండి ఫ్రెండ్స్, ఇది డెమో చేయడానికి కారణం ఏంటంటే ఈ టూత్ పేస్ట్ మన పళ్ళ మీద ఎంత ప్రభావం చూపిస్తుందో తెలియటానికి ఈ డెమో చేస్తున్నాము. ఇది ఎవరిని కించపరచడానికి వీడియో చేయట్లేదు, గమనించగల గమనించగలరు ఫ్రెండ్స్. ఇది డెంటషూర్ టూత్ పేస్ట్. ఇది కెమికల్ లేని ఆర్గానిక్ పేస్ట్. చూడండి ఫ్రెండ్స్ తేడా. ఇది పసుపు, రెండింటికి పసుపు కలిపాం. ఇది కొంచెం ఇది మరీ డార్క్గా ఉంది. ఈ డెంటషూర్ వారిది నార్మల్గా ఉంది. మీరు మీరే తేడా గమనించండి friends. Thank you, thank you Vestige.